Hi hello నమస్తే, welcome back to our channel Roopa Sangeeth Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి onion pakoda ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ ఆనియన్ పకోడీని మనం ఈవినింగ్ స్నాక్గా చాలా ఈజీ అండ్ సింపుల్గా ప్రిపేర్ చేసేయచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు అండ్ మనకి వాళ్ళకి క్రిస్పీగా చేసి పెడితే ఇంకా ఇష్టంగా తింటారు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ onion pakoda ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఫైవ్ టు సిక్స్ ఆనియన్స్ని ఇలా నిలువుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. Next three to four tablespoon of శనగపిండి వేసుకోవాలి. మనకి onion pakoda క్రిస్పీగా రావాలంటే one and half tablespoon బియ్యం పిండి వేసుకోవాలి. స్పైసీనెస్ కోసం one and half tablespoon మిర్చి పౌడర్ని యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను లైట్గా ఓమా తీసుకుంటున్నాను, మనకి ఈజీగా డైజెషన్ అవ్వనికి. లైట్గా పసుపు వేసుకోవాలి. కాస్త కరివేపాకు వేసుకోవాలి. ఫైనల్గా కాస్త కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి వాటర్ ఏమీ లేకుండా ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ మిక్స్ చేసేయాలి. చూడండి, ఇక్కడ నేను చూపించిన విధంగా ఇలా ప్రాపర్గా మిక్స్ చేస్తూ ఉండాలి. ఫైనల్గా మనం ఆనియన్ పకోడాని ఈ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసేయాలి. ఈ కన్సిస్టెన్సీలో మిక్స్ చేయడం ద్వారా మనకి పకోడా వేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా మిక్స్ చేశాక ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి. ఈ గ్యాప్లో ఆయిల్ని హీట్ చేసేద్దాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని పకోడాకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యాక ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. నెక్స్ట్ మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఆనియన్ పకోడీని కొంచెం కొంచెంగా వేస్తూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. onion pakoda వేసాక వెంటనే ఫ్లిప్ చేయకుండా ఒక టూ మినిట్స్ పాటు అలానే వదిలేయాలి. టూ మినిట్స్ ఆయిల్లో ఫ్రై అయ్యాక ఇప్పుడు నెక్స్ట్ సైడ్ ఫ్లిప్ చేసేయండి.
ఈ ప్రాసెస్ అంతా కూడా మనం మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. ఆనియన్ పకోడాని టూ సైడ్స్ ఈవెన్గా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఇక్కడ మనకి onion pakoda light brown colour వచ్చేసింది. ఇప్పుడు కడాయి నుండి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సెకండ్ బ్యాచ్లో కూడా మనం ఆయిల్ని సిమ్లో పెట్టేసి కొంచెం కొంచెంగా పకోడాని వేస్తూ ఉండాలి. పకోడానే కాదండి, డీప్ ఫ్రై ఐటమ్స్ మనం ఏం చేసినా ఫస్ట్ సిమ్లో పెట్టేసి ఆయిల్లో వేయాలి. ఇక్కడ నేను కొంచెం కొంచెంగా పిండి తీస్తూ ఆయిల్లో పకోడాని వేస్తున్నాను. ఆయిల్లో వేసాక వెంటనే ఫ్లిప్ చేయకుండా ఒక టూ మినిట్స్ పాటు అలానే వదిలేయాలి. టూ మినిట్స్ అయ్యాక నెక్స్ట్ సైడ్ ఫ్లిప్ చేసేయాలి. పకోడా వేయకముందు సిమ్లో పెట్టేసి వేయాలి. పకోడా వేసాక మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, మనకి ఇక్కడ పకోడా టూ సైడ్స్ ఈవెన్గా ఫ్రై అవుతున్నాయి. చూడండి, మనకి ఇక్కడ two sides light brown colour వచ్చేసాయి. ఇప్పుడు కడాయి నుండి సపరేట్ చేసి సేమ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే onion pakoda రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. అండ్ ఈ రెసిపీని చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్లో చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేయచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon for get more updates. Until then, take care. Bye bye.